చేనుకు దారికోసం చెమటను వంతెనగా మార్చిన మనిషి, ఊరందరి బాగుకు వాగుపై వారధి నిర్మించిన సామాన్యుడు. ఇదే గంగారాం తీగల వంతెన కథ. ఆదిలాబాద్ జిల్లా బేల మండలం మణియార్పూర్ వాసి గంగారాం. ఆ హీరోను వెతుకుతూ మా Rural Media టీం బయలుదేరింది. అతని ఊరికి వెళ్ళాలంటే వాగులు వంకలు దాటాల్సిందే. ఇదే మణియార్పూర్లో పెన్గంగా తీరం. ఇక్కడే గంగారాంకి 10 ఎకరాల పొలం ఉంది. నీటి వనరులున్న నేల కావడంతో అన్ని రకాల పంటలు విస్తారంగా పండుతాయి. పత్తి, కూరగాయలు, సోయాబీన్ పండిస్తున్నాడు. అతని పొలానికి వెళ్ళాలంటే రహదారి లేదు. కిలోమీటర్ బురదలో నడవాలి. మధ్యలో వాగు అడ్డంగా ఉండటంతో చుట్టూ తిరిగి పొలానికి వెళ్లాల్సి వచ్చేది. ఈ సమస్య నా ఒక్కడిదే కాదు, వాగుకు అవతల ఒడ్డున ఉన్న రైతులందరిది. వానాకాలం వస్తే వాగులో 6 నెలల పాటు నీరు ప్రవహిస్తూ ఉంటుంది అని గతాన్ని గుర్తు చేసుకున్నాడు గంగారం. ఎవరో రావాలని, ఏదో చేయాలని అతడు ఎదురు చూడకుండా దశాబ్దాలుగా ఉన్న సమస్య పరిష్కారానికి నడుం బిగించాడు. తీగల వంతెన నిర్మాణం ఒంటరిగానే మొదలుపెట్టాడు. 100 మీటర్ల వెడల్పు ఉన్న వాగుకు రెండు వైపులా పిల్లర్లు వేశాడు. వృధాగా ఉన్న విద్యుత్ తీగలను కొని సిమెంటు స్తంభాలు, కర్రలు వేసి పిల్లర్ల మధ్య తీగలు లాగి దాని మీద రేకులు పరిచాను. అలా 15 రోజుల్లో వంతెన నిర్మాణం పూర్తి చేశాను. దాదాపు 70,000 రూపాయల ఖర్చు అయింది అని రూరల్ మీడియాకు వివరించాడు గంగారాం. తెలంగాణలో ఆఖరి గ్రామం ఇది. మహారాష్ట్ర సరిహద్దుల్లో ఉంది. గంగారాంకి మరాఠీ తప్ప తెలుగు రాదు. 8 మీటర్ల ఎత్తులో 120 మీటర్ల పొడవుతో అందరికీ సాధ్యం కాని వంతెనను సుసాధ్యం చేశాడు. ఎలాంటి ఇంజనీర్లు, కాంట్రాక్టర్లు లేకుండా స్థానిక వనరులతో తన కలను నిజం చేసుకున్నాడు. ఇప్పుడు ఈ వంతెన మీదుగా మిగతా రైతులు కూడా తమ పొలాలకు వెళ్ళి పనులు చేసుకుంటున్నారు. 80 ఏళ్ల వయసులో కూడా తన ఊరికి ఉపకారం చేయాలనే గంగారాం లక్ష్యం అలా నెరవేరింది. 2006లో నిర్మించిన ఈ వంతెన ఇప్పటికీ ఎన్ని వరదలు వచ్చినా తట్టుకుని నిలబడింది. ఇక్కడి రైతులందరికీ పొలంబాటగా మారింది.